कपड़े रंगी तो क्या हुआ, अंदर का दिल रंगा नहीं। बार बजाए तो क्या हुआ, अल्लाह अल्लाह क्या मजा है, अंदर का दिल झुकता नहीं। आदमी झुके तो नहीं मिलेगा, अंदर का दिल झुकाए तो मिलेगा। पहले सही मरना पड़ेगा। कौन भगवान भी रहने दो। స్వామి, ఎట్లనా కాకుండా నా తమ్ముని ఫ్లాట్ నాకు వచ్చేటట్టు చేస్తే మళ్ళీ నేను నా పెళ్ళాం గుండు కొట్టుకుంటా. కొడకా, ఎంత మంచిగా వచ్చి చెప్పినావు. నేనేమో నాకేమో మనిషికి ఇస్తావేమో అని నేను అనుకుంటే, కొడకా, ఈ నీ తమ్ముని ఫ్లాట్ నేను తెచ్చియాలా? ఎవడికి నీవు? ఇది ఉందా లేదా లక్ష్మీరెడ్డి?
లేదు.
ఈ యావద్భోగ ప్రపంచము, ఈ యావద్భోగ ప్రపంచము లోపల రెండే ఉన్నాయి. ఏముండాయి రెండు? ధనం ఉంది, ఒకటి కామం ఉంది. ఇవి రెండే నడుస్తున్నాయి, ఇంకేం లేదు ఇక్కడ. ఏమన్నా ఉందేమో గురుకులం చూడు. రాత్రి బుద్ధి పుడితే ఓం నమ శివాయ, లేదంటే ఇంకా అదే అల్లటప్ప మాట. బుద్ధిమంతుడు అయితే బుద్ధిమంతుడు పని చేస్తాడు, లంగ అయితే లంగ పని చేస్తాడు, దొంగ అయితే దొంగ పని చేస్తాడు, ఏదో ఒక పని చేస్తాడు. పరమాత్మని ఎప్పుడు తలుస్తాడు? వాడికి రోగం వచ్చినప్పుడు చేస్తాం. ఉందా లేదా? अल्लाह, कैसे तो मुझे बचा दो, मैं जरूर आऊंगा तेरे साथ। बचा, कैसा बचाता है रे? అంగట్ల అబ్బంటే ఎవరు పుట్టింటి బిడ్డ అని వానికి తెలియదా? कभी तो कभी एक बार तो बुलाए तो जरूर आ सकता हूँ। सही नहीं?
కరెక్ట్.
तालाब में बैठ, जमीन में बैठ, किधर तो बैठ, दिल से पुकार, क्या चीज मांगता है वो चीज देने वाला है अल्लाह। భగవంతుని కోసం ఎవడైతే సస్తాడో వాడు ఖచ్చితంగా వానికి ఏం కావాలో వాడు ఖచ్చితంగా ఇస్తాడు. నువ్వు ఇంట్లో ఉండు, 41 రోజులు నువ్వు దీక్ష చెయ్యి, బజారుకి తిరగాకు, మౌనంగా ఆడనే ఉండు చూడు. నీ పని ఏమన్నా ఆపుతాడేమో చూద్దాం. ఆ శంకరుడు తీసుకుపోయి ఏట్ల పడేతాం కొడుకుని. గంగ యమునల నడుమరా సంగమున్నది చూడురా, సంగముల స్నానంబు చేసితే లింగ రూపము నీవురా. ఎప్పుడు చేయాలా స్నానం? అర్థమైందా లక్ష్మీరెడ్డి?
అర్థం కానీ.
గంగ యమునల నడుమర సంగమున్నది చూడురా, ఆ సంగములో నీవు స్నానంబు చేసితే లింగ రూపము నీవురా. ఎక్కడది? ఇప్పుడు రుద్రాక్ష మాల వేసినాము. ఏమన్నాడు? నీతి రుద్రాక్షమాలను నీతితో కొనియించదరిగిన దశరథుని పుత్రుడు రాముడని తలిచేరు సుమ్మెల్ల రాముడెన్నడు ఒరగబోడను. దీనికి చదువు లేదు, శాస్త్రం లేదు, ఏం లేదు. ఏమన్నాడు? చిత్తము, మనసు, బుద్ధి ఈ మూడు నాకు అర్పించరా, నేను చూసుకుంటా నీ సంగతి అని చెప్పినాడు. ఆడ చెప్తున్నా, రాయి మీద రాయి పెట్టి గుండు మీద గుండు కట్టినా ఇల్లు కట్టాలని చెప్తాడు గిట్టుడు. ఇది ఆ కోరిక.
భలే గౌడన్న, మీరు భలే చెప్తారు అసలుకి.
చెప్పకూడదు లక్ష్మీరెడ్డి.
మాకు అర్థం కాని కావటం లేదు, అర్థం ఎప్పుడైతుంది?
ఈ జన్మమిక దుర్లభం రా ఓరి సాజన్మ సాకార సద్గురు. భగవంతుడు ఎట్లా వచ్చినాడు తెలుసా? పగలు రాత్రులు తెగలు చేసితివి, యుగములు నాలుగంచు తెలిపితివి, యుగ యుగమునకు తగు జన్మమెత్తితివి బావేను. యుగ యుగమునకు తగు జన్మమెత్తితివి, భగవంతుడవై అగము బాపితివి. మలమూత్రములలో బాలుడై జన్మించి ఉన్నావు, తిలకించి చూడగ యవ్వనుడవై కులుకుచున్నావు. బలమేము లేకను వృద్ధుడవై నలుగుచున్నావు. సతి సుతుల మదికిని చాలగా రోసియున్నావు. చాలగా నీ నీలలింకింకేమో చేయుదు. వలయము గల నాటకంబున జల సూత్రధారుడు నీవు నీవై ఈ తోలు బొమ్మల కీలుకాడై ఈ స్థూలమును ఇంతు ఆహా రామ, నీ నిజరూపు సామాన్యులకైనా సాధ్యమెంతయు కాదు. శ్రీ గురుని సాక్షిగది స్వాధీనమది కాదు. భగవంతుని చూడాలనుకుంటే ఏం చేయాలా? మొదలు నువ్వు తెలుసుకోవాలి. నువ్వెవరో మొదలు తెలుసుకో. అది తెలియనంత వరకు భగవంతుడు నీతో పలకడు. ఒక్క విషయం, పాతాళ గంగల స్నానం చేస్తే పాపం పోతుంది అని చెప్తారు. మరి నువ్వు చేసే పుణ్యం కూడా పోతుంది కదా, ఎట్లా? ఆ నీళ్ళ పాపం పోతుందని చెప్పిండే, చెప్పినాడా లేదా? మరి నువ్వు మునిగేదంటే పాపం పుణ్యం కూడా ఉంటది కదా అది.
చెప్పిన. అయ్యా, ఎట్ట స్వామి మరి?
మరి అది కూడా పోతుంది కదా, ఎట్టా?
ఎట్ట మరి అయ్యా?
అని మరి ఎట్టా?
ఇట్లా చెప్పండి వాళ్ళ.
అయ్యా రామా,
చూడు ఎంత అద్భుతమైన మాట కదా.
What is కరెక్టే వాళ్ళది.
ఎట్ట స్వామి, ఎట్ట మరి పోతే ఎట్లా చెప్పు స్వామి.
నిలువదు నిలువదు కాయము, ఇది ఎన్నటికైనా మాయ, ఇది ఎప్పుడూ నిలబడలేదు. అందుకోసమే చెప్పినాడు, మనం వచ్చింది భోగంకు ఆట కోసం వచ్చిందే మీద ఆట అయితే ఆడుతున్నాం కానీ వాడు ఆడించినట్ల చాలా అద్భుతంగా. పొద్దున్నే లేచి ముఖం చూసి నాకు దొరికారా ఏమన్నా పైసలు దొరికి అదే ముఖం చూసి నాకు తనులు పడతా కదా, వాడు ఎవరు లంజకొడుకు, వాడి ముఖం చూసి నాకు దెబ్బలు తగిలే అంటే ఏమిటి అది?
మనిషి ఎన్నైనా మాట.
లక్ష్మణ నిజమా కదా?
కరెక్ట్ చెప్తున్నారు మీరు.
100%.
లక్ష్మణ ప్రాణదాత చ దశగ్రీవస్య హాదరపహాదండ సైతాని నామాని క్రంపిద్వస్య మహాత్మానాం సర్వగాలే పటానిత్యం చంద్రగాలే విశేషితం శాపతి. భగవంతుడు ఎట్లుంటాడంటే నీలాగానే ఉంటాడు. వాడు పలకడు. పలకనటువంటి వాడు పరమాత్ముడు, పలికేటటువంటి వాడే మానవుడు. వీడు అన్ని కోరికలు కోరికింటాడు. మంచి తింటాడు, ఎలకలు తింటాడు, తీగలు తింటాడు, అన్ని తింటాడు వీడు. మళ్ళా అప్పుడు రాక్షసులు అవి తినకుండ్రి, వీడు అన్ని తిని ఉంది. ఇప్పుడు రాక్షసులు కూడా ఉండరు, ఈడ లేరండి, ఇక్కడ లేరు. వాని లోపటనే ఉండడు. కామ క్రోధ మోహ మద మత్సర అనేటువంటి అర్షద్వర్గ గుణములు ఉన్నంత వరకు వాడు ఎప్పుడు మారడు మానవుడు. మానవ అన్నాడు. మానవ అంటే ఏమర్థం?
మన.
మారం స్వామి,
మారుకో కదా అని.
మయం మరిపితం మనోబుద్ధి, వాని బుద్ధి వాడు.
మారే ప్రసక్తి లేదు అసలు.
అది మానవ అంటే.
పక్కా పోతే ఇంకా మేము రెడీ, మారే ప్రసక్తి లేదు. మాకు ఇప్పుడే షేక్ హ్యాండ్ ఇవ్వాలని లేదు.
వల్లరా వల్లరా జన్మ మొల్లరా, వల్లరా జన్మ మొల్లరా, వల్ల వల్లని పాపి జన్మం వెల్లలోకులు చూచుతుండగా చిల్లరి బాధాలతోన సిగ్గుపడి తిరిగిన జన్మం వల్లరా, జిట్టెడైన పొట్ట కొరకు పద్ములై తిరిగిన జన్మం వల్లరా, పక్కలాపర స్త్రీల కొరకు కుక్కలై తిరిగిన జన్మం వల్లరా, వల్ల వల్లని పాపి జన్మం వెల్లలోకులు చూచుతుండగా.
సామి.
అందుకోసమే హరి అని రెండక్షరంబులు హరియంచులు పాత కంబులంబు జనాభా హరి అని పొగడంగా నెవ్వడు హరిని ముకుందము కృష్ణ. ఒక్కసారన్న వాళ్ళ ఎట్లా పిలిస్తే నేను అట్లే వస్తా అన్నాడు. శివ అంటే వస్తా, హరి అంటే వస్తా, అల్లా అంటే కూడా వస్తా, నేను యేసు అంటే కూడా వస్తా, నువ్వు ఏ పేరుతో పిలిచి నేను నీ దగ్గరికి వస్తా. ఎట్లా పిలిచారా? మయం మరిపితం మనోబుద్ధి, మనస్సు లయం చేసి పిలిచాను. అట్లయితే నీ దగ్గర ఊరు బాయ్ హుసేన్ సాబ్ అంటే లవడబాయ పీర్ సాబ్ అంటే రాను, వస్తా లక్ష్మణ్.
Goud sir, Goud sir, Goud sir, Goud sir, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
పేరేనా? పేరేనా? మీ పేరేనా?
సార్.